హాయ్ వ్యూవర్స్, నేను మీ doctor M Z A Askary M D Unani. ఒక మగాడు సెక్స్లో మంచి అర్హుడు అంటే అంగంలో అంగం రాడులాగా రౌతులాగా గట్టిగా ఉండి తీరాలి. గట్టిగా ఉన్నప్పుడే కదండి ఒక్కొక్క స్ట్రోక్ మనం ప్లెజర్ పొందొచ్చు, అనుభూతి కలుగుతుంది. ఒక్కొక్క ప్రెషర్ ముందుకు వెనుక ముందుకు వెనుక అన్నప్పుడు మనకు మన పార్ట్నర్కు చాలా అనుభూతి కలుగుతుంది. అది ఎప్పుడు సాధ్యమవుతుంది? మన అంగంలో గట్టితనం బాగా ఉన్నప్పుడు. అంగం గట్టిగా రౌతులాగా రాడులాగా ఉండాలంటే ఏముండాలి? ఏముంటే అంగం అలా ఉంటుంది? మన శరీరంలో ఏముండుంటే అలా ఉంటుంది? Sex hormone, testosterone hormone full ఉండాలి. అది బాగా ఉన్నప్పుడు కోరికలు, కామ కోరికలు బాగా వస్తాయి, అంగంలో బాగా పవర్ వస్తుంది. అలాగే అంగం వైపు రక్తం తీసుకొచ్చే రక్తనాళాలు కూడా ఆరోగ్యంగా ఉండాలి, ఉండి తీరాలి. అది అంగం ఆరోగ్యంగా అప్పుడు ఉంటుంది. ఎప్పుడు మనం హస్తప్రయోగం చేయనప్పుడు మన అంగం బాగా ఆరోగ్యంగా ఉంటుంది. అప్పుడు మనం సెక్స్ చేసిన ఒక ప్లెజర్, ఒక అనుభూతి, మన పార్ట్నర్కు ఒక అనుభూతి, ప్లెజర్, భయప్రాప్తి వాళ్ళు చెందుతారు, మనం చెందుతాం. అలా ఉండటానికి అంగం ఆరోగ్యంగా ఉండాలంటే మనం హస్తప్రయోగం చేయకుండా ఉండాలా, బూత్ సినిమాలు చూడకుండా ఉండాలా. అలాగే బోర్లా పండుకొని అంగానికి బెడ్తో రాపిడి చేస్తే ప్రోన్ మాస్టర్బేషన్ అని, అది చేయకుండా ఉండాలా. ఓరల్ సెక్స్, అంగం తీసుకెళ్ళి మన పార్ట్నర్ నోట్లో మాటి మాటికి పెడితే అంగం ఆకారము, సెన్సేషన్ రెండు పాడవుతాయి. అలాగే హోమోసెక్సువాలిటీ వల్ల కూడా అంగం ఆకారము, సెన్సేషన్ రెండు మూడు పాడవుతాయి. కాబట్టి మనం అన్నీ చేసేసి, హస్తప్రయోగం చేసి, భూ సినిమాలు చూసి అన్నీ చేసేసి అంగం బాగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, గట్టిగా ఉండాలి, రౌతులాగా రాడులాగా ఉండాలి, అలా ఉండదు. ఉండకపోతే మనం బాధపడతాం. చేయటానికి వెళ్ళినప్పుడు అంగం సహకరించదు, అంగం గట్టిగా నిలబడదు, నిలబడ్డా కొంచెం మెత్త మెత్తగానే ఉంటుంది, దూసుకుపోయేంత శక్తి దాంట్లో ఉండదు. ఉండకుండా చేసింది కూడా మనమే కదా. ఎవరికైనా మీకు అంగస్తంభన గట్టితనం తగ్గినా, అంగం రౌతులాగా రాడు రాడులాగా లేకున్నా, సెక్స్లో టైమింగ్ తగ్గినా, మీ వీర్యం చిక్కదనం తగ్గినా, వీర్యం మోతాదు క్వాంటిటీ తగ్గినా, దీనికి మా దగ్గర చక్కటి పరిష్కారము. అంగస్తంభన సమస్యకు మా దగ్గర శాశ్వత నివారణ. ఒక్కసారి యునాని మందులు, యునాని మందులు అంటే వనమూలికలతో తయారు చేసే మందులతో ఎలాంటి పథ్యం లేకుండా, ఎలాంటి సర్జరీ లేకుండా, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేని ట్యాబ్లెట్ మందులు ఉంటాయి మా దగ్గర. ఆ మందుల వల్ల మీరు ఒకసారి మందులు వాడుకుంటే శాశ్వతంగా ఈ సమస్యతో బయటపడవచ్చు.